మహాత్ములు ధ్యానం ఎలా చేశారు? బ్రహ్మజ్ఞాని వాక్కుని మనసు యందు లీనం చేస్తాడు, ఆ మనసుని బుద్ధి యందు నియమిస్తాడు, ఆ బుద్ధిని పరమశాంతి అనేటువంటి పరమాత్మ యందు క్రమంగా లయింపజేస్తాడు. చూడండి ఎంత క్లియర్గా చెబుతున్నారు. ఎవరు? యమధర్మరాజులు వారు కఠోపనిషత్తులో. యచ్చేత్ వాక్ మనసి ప్రాజ్ఞ తత్ యచ్చేత్ జ్ఞానం ఆత్మని జ్ఞానం మహతి ఆత్మని నియచ్చేత్ తత్ యచ్చేత్ శాంత ఆత్మని. అబ్బాయి, బ్రహ్మజ్ఞాని వాక్కుని మనసు యందు లీనం చేస్తాడు, ఆ మనస్సుని బుద్ధి యందు నియమిస్తాడు, ఆ బుద్ధిని పరమశాంతి అనేటువంటి పరమాత్మ యందు క్రమంగా లయింపజేస్తాడు. ఇది అర్థం. అంటే ముందుగా బ్రహ్మజ్ఞాని వాక్కును మనసు యందు లీనం చేస్తాడు. వాక్కులను నియమించుట అంటే మనకు వాక్కులన్నీ కూడా ఎట్లా వస్తున్నాయి అంటే మన మనస్సులో కలిగేటువంటి ఆలోచనలే మాటలు. అంటే మనసులో ఆలోచన అనేది లేకుండా శబ్దం బయటికి వస్తుందేమో చూడండి, రాదు. మనసులోని ఆలోచనయే వాక్కుగా బయటికి వస్తుంది. అంటే అందుచేత సమస్త వాక్కులు కూడా ఎక్కడివి అంటే మనసులో కలిగే ఆలోచనలే శబ్దరూపకంగా బయటికి వస్తూ ఉన్నాయి. మనం ఆలోచించిన తర్వాత చెబుతామా, ఆలోచించక ముందు చెబుతామా ఏదైనా ఒక మాటని? ఏ మాట అయినా కానీ మనం ఆలోచించే చెప్పాల్సి వస్తుంది. ఆలోచించకుండా చెప్పడం అంటే కుదిరే వ్యవహారం కాదు. ఇది తగునా కాదా, ఇద్దామా వద్దా మొదలైన విషయాలలో ముందు బాగా ఆలోచించిన తర్వాత అప్పుడు చెబుతారు ఎవరమైనా సరే. చెప్పాలి అంటే మనసు అనేది ముందు నిర్ణయం చేసుకోవాలి. మనసులో ఏ ఆలోచన కదులుతుందో ఆ ఆలోచనే మాటల రూపకంగా బయటకు వస్తూ ఉన్నది. అంటే సూక్ష్మంగా ఉన్న ఆలోచనలే స్థూలంగా మాటల రూపంలో బయటికి వస్తాయి నోటి ద్వారా. అంటే మనసులో ఉన్న ఆలోచనలకి వాక్కు ద్వారా వచ్చే మాటలకి మధ్యలో ఉన్న వారధి ఏంటి? శ్వాస. మనసులో ఉన్న ఆలోచనలకి నోటి ద్వారా వచ్చే మాటలకి మధ్యలో ఉన్న వారధి శ్వాస. ఏమంటే శ్వాస సహాయం లేకుండా మనకి మాటలు బయటికి వచ్చే అవకాశాలు లేవు. శ్వాస అంతా కూడా బయటికి వదిలేసి మాట్లాడండి చూద్దాం. ఒక్కసారి శ్వాసను మొత్తాన్ని బయటికి వదిలేసి ఏదన్నా ఒక మాట మాట్లాడండి చూద్దాం. అలాగే శ్వాసను బాగా లోపలికి పీల్చుకున్నప్పుడు కూడా ఏదన్నా ఒక మాట వస్తుందేమో చూడండి, రాదు. శ్వాస లోపలికి వస్తుంది కదా, అలా లోపలే బంధించి మాట్లాడండి చూద్దాం అంటే మాటలు రావు.
శ్వాసకు హంస అని పేరు. మనలోని మనస్సే బ్రహ్మ అంటే మనలోని బుద్ధే విష్ణువు, మనలోని అహంకారమే రుద్రుడు. ఇలాంటివి మనం దేవరహస్యాలు అనేటువంటి దాంట్లో చెప్పుకుందాం ముందు ముందు. బ్రహ్మవాహనం హంస, సరస్వతీదేవి వాహనము హంసే. మనలో ఉన్న సరస్వతీదేవియే మాటలు లేదా వాక్కులు. ఆ బ్రహ్మ నుండే సరస్వతి ఆవిర్భమైంది, మరలా తిరిగి ఆ బ్రహ్మనే వరించింది అంటే అంతరార్థం అదే. మనసు అనే బ్రహ్మ నుండి ఆవిర్భావమై పుత్రికగా ఆయన్నే ధరించి పత్నిగా అని ఉంది అని చెప్తారనమాట. అనగా మనలో ఉన్న మనస్సే బ్రహ్మ. ఈ మనస్సు అనేటువంటి బ్రహ్మ ప్రాతిభాషిక విశ్వానికి సృష్టికర్త. ఈశ్వరుని అంటే విశ్వ చైతన్య నియతి అయినటువంటి ఈశ్వరుని యందున్న మనసు అనేటువంటి సమిష్టి బ్రహ్మేమో వ్యావహారిక విశ్వానికి సృష్టికర్త. ఈ ప్రాతిభాషిక విశ్వము వ్యావహారిక విశ్వము రెండు కూడా నామరూపాత్మికమే. ఇద్దరూ బ్రహ్మలే, సృష్టికర్తలే. అంటే నీలోని మనసు సృష్టికర్తే, విశ్వ చైతన్య నియతి అయినటువంటి ఈశ్వరుని యంద ఈశ్వరుని యందున్న మనసు అనేటువంటి బ్రహ్మ, ఇద్దరు సృష్టికర్తలే. ప్రాతిభాషిక నిర్మాణ సృష్టికర్త జీవుడు, వ్యావహారిక పంచభూతాలతో ఉన్న నిర్మాణ సృష్టికర్త బ్రహ్మ. ఏమండి, మనలో ఉన్న మనస్సే బ్రహ్మ. ఆ బ్రహ్మ నుంచి ఆవిర్భావమైనదే సరస్వతి. అంటే మనలో ఉన్న మనస్సే బ్రహ్మ, ఆ బ్రహ్మ నుండి ఆవిర్భావమైందే సరస్వతి. అంటే మాటలు. మనసు లేకుండా మాట రాదు. సరస్వతి అంటే ఆలోచన సరస్సు. అంటే బ్రహ్మలోకమునందు బ్రహ్మ సరస్సు ఈమె యొక్క ఆశ్రయము చేత ఉన్నది గనుక సరస్వతి అని చెప్పబడింది అమరంలో. అలాగే బ్రహ్మము అనేది నీటిని ధరించుచు ప్రవహించుచుండుట చేత వేదము సరస్సులు, వేదములు అనేటువంటి సరస్సులు ఈమె యందు ఉన్నవి కనుక సరస్వతి అని చెప్పబడింది అమరంలో. సరస్వతి అంటే ఆలోచన సరస్సు. ఆ శబ్దరూపకంగా వచ్చే సరస్వతి అంటే మాటల ప్రవాహము. అలా ఆలోచనలు అనేటువంటి సరస్వతిని మనం ఏం చేసామయ్యా అంటే ధ్యానం అనే పేరుతో హంస మీద కూర్చోబెట్టాం, అంటే శ్వాస మీద కూర్చోబెట్టాం. ఎవరిని? ఆలోచనలు అనేటువంటి సరస్వతిని. కాబట్టే ఆ ఆలోచనలు శబ్దాల రూపకంగా ప్రవహిస్తున్నాయి. ఏమండి, శ్వాస సహాయం లేకుండా మనకు శబ్దం బయటికి రాదు.
మన ఆలోచనయే శబ్దంగా బయటికి వస్తూ ఉంది. అంటే ఆ శబ్దంలో శ్వాస పూర్తిగా ప్రాణం పోసుకున్నది అని అర్థం. నువ్వు ప్రాణాన్ని ఇవ్వకుండా ఉంటే శబ్దం బయటికి వస్తుందేమో చూడండి ఒకసారి. నువ్వు ప్రాణాన్ని ఇవ్వకుండా ఉంటే శబ్దం బయటికి వస్తుందేమో చూడండి. అలా హంస అనేటువంటి శ్వాస మీద ఆలోచనలు అనేటువంటి అమ్మవారిని కూర్చోబెట్టాం కాబట్టి ఆమె సరస్వతిగా శబ్దరూపకంగా ప్రవాహ రూపకంగా నడుస్తూ ఉన్నది. ఇది మనం చేసిన పని. అయితే మహాత్ములు, తత్వవేత్తలు, యోగులు వాళ్ళేం చేశారయ్యా అంటే ఆ ఆలోచనలు అనేటువంటి సరస్వతి అమ్మవారిని పక్కన కూర్చోబెట్టారు. కేవలం బ్రహ్మనే హంస మీద కూర్చోబెట్టారు వారు. సర్వ సంకల్ప సన్యాసి యోగారూఢస్య ఉచ్యతే అన్నారు ఆత్మ సంయమ యోగంలో. అందువల్ల ఈ హంస సత్యలోకంపు జాడ హంసకెరుక. ఈ హంస మనల్ని ఆ జగదీశ్వరుడు ఉన్న చోటికి తీసుకుపోతుంది. మహాత్ములైన వారు, తత్వవేత్తలైన వారు, యోగులైన వారు ఈ మనస్సు అనేటువంటి బ్రహ్మను మాత్రమే, అంటే ఆలోచనలు అనేటువంటి సరస్వతి లేకుండా మనస్సు అనేటువంటి బ్రహ్మను మాత్రమే శ్వాస మీద కూర్చోబెట్టారు. అది నివృత్తి మార్గం అయిపోయింది. సామాన్యులమైనటువంటి మనం ఏం చేస్తున్నాం? ఆలోచనలు అనేటువంటి సరస్వతి అమ్మవారిని కూడా శ్వాస మీద కూర్చోబెట్టాం, హంస మీద కూర్చోబెట్టాం. ఆమెమో శబ్ద బ్రహ్మముగా ప్రవహిస్తూ ఉన్నది. చూడండి, హంస మీద బ్రహ్మను మాత్రమే కూర్చోబెట్టారా, ఆలోచనలు అనేటువంటి అమ్మవారిని కూడా కూర్చోబెట్టారా? ఒక్కసారి ఆలోచించేయండి. లోకములో సాధారణ మానవుడు చేస్తున్నదంతా ఆలోచనలనే హంస మీద పెడుతూ ఉన్నాడు. ఆలోచనల్ని పెట్టటము శబ్దములుగా ప్రవహింపజేయటం, అంటే లోన లోన అనుకోవడం కానీ బయటికి అనుకోవడం కానీ ఆ శబ్ద ఝరిలో పోవడము. కానీ మహాత్ములు ఏం చేశారు? ఆలోచనల్ని పక్కన పెట్టేశారు. మనసును మాత్రమే హంస యొక్క ఆశ్రయంలో పెట్టారు. దాని కారణంగా మహాత్ములు శుద్ధ బ్రహ్మమును చేరుకున్నారు. ఏ హంస మీదైతే, ఏ శ్వాస మీదైతే ఆలోచనలు పెట్టారో దాని కారణంగా అది శబ్ద బ్రహ్మం అయ్యింది. అనగా మనం ఆ శ్వాస అనేటువంటి హంసను శబ్ద బ్రహ్మముగా మారుస్తూ ఉన్నాము. ఎంతెంత మనం హంసను శబ్ద బ్రహ్మముగా మారుస్తూ ఉంటామో అంతంత ఆయువు తరిగి శక్తిహీనులము అయిపోతూ ఉంటాము.
ఎక్కువ మాట్లాడటం చేత మన ప్రాణశక్తి ఖర్చు అయిపోతుంది. అలాంటి ఆలోచనల్ని మహాత్ములు ఏం చేశారు? కట్ చేసి మనస్సు అనేటువంటి బ్రహ్మను మాత్రమే హంస మీద పెట్టారు. అలా మనసుని మాత్రమే హంస మీద పెట్టడం కారణంగా ఆ మనసు ఏమైపోయింది? బ్రహ్మమైపోయింది. అదే ఆలోచనల్ని పెట్టినప్పుడేమో ఆ ఆలోచనలు శబ్ద బ్రహ్మముగా మారిపోయాయి. కాబట్టి హంస మీద కేవలం మనసు అనేటువంటి బ్రహ్మను పెట్టావా నివృత్తి మార్గంలోకి తీసుకువెళ్తుంది. హంస మీద, అదే హంస మీద మనసుతో పాటు సరస్వతీదేవి అనేటువంటి ఆలోచనలను కూడా పెట్టావా ప్రవృత్తి మార్గం బయటకు తీసుకువెళ్తుంది. మనసుని మాత్రమే పెట్టు పెట్టండి, ఎటు వెళ్తారో గమనించండి. ఆలోచనలను కూడా పెట్టండి, ఎటు వెళ్తారో గమనించండి, మీకే తెలుస్తుంది. మనసుని పెట్టావా అంటే లోపలికి వెళ్తావు, ఆలోచనలను పెట్టావా బయటికి పోతావు. అందుచేత హంసకు మనసుని అప్పజెప్పావా అది ఊర్ధ్వంగా లోపలికి పోతుంది. ఆ హంసకు సరస్వతీదేవి అనేటువంటి ఆలోచనలు అప్పచెప్పావా అది క్రిందికి బయటికి పోతూ ఉంది. ఎందుకంటే ఆ ఆలోచనలన్నీ కూడా ప్రకృతి సంబంధమైనవి, పరమాత్మకు సంబంధించినవి కావు. ఆలోచనలు హంసను దిగువ తీసుకుపోయి దిగువకు తీసుకుపోయి శబ్ద బ్రహ్మముగా మార్చేస్తాయి. ప్రతి ఆలోచన కూడా శ్వాసను ముట్టిందా అంటే ఆ యొక్క శ్వాస శబ్ద బ్రహ్మముగా మారిపోతుంది. చూడండి అసలు మీరే ఏమండి, శబ్ద బ్రహ్మమును సాధించగలిగితే శుద్ధ బ్రహ్మమును పొందుతావు. అంటే మాటలను ఆపగలిగితే శుద్ధ బ్రహ్మమును పొందుతావు. మాటలు ఆగాలంటే ఆలోచనలు ఆగాలి. కాబట్టి నీలో కలిగే ఆలోచనల్ని శ్వాస మీద పెట్టబోకు. శ్వాస మీద పెట్టావా శబ్ద బ్రహ్మం అయిపోతుంది, శక్తిహీనుడు అయిపోతావు. కనుక ఆ మనసులో కలిగే ఆలోచనల్ని అక్కడే కట్ చేసేయి. అప్పుడు మనసు ఖాళీ అయిపోతుంది. ఆ ఖాళీగా ఉన్న మనసును మాత్రమే శ్వాస మీద పెట్టు, అది నివృత్తి మార్గం అవుతుంది. ధ్యానంలో కూర్చున్న మహాత్ములు ఆ శ్వాసకు మనసు మా మనసును మాత్రమే తగిలించారా, ఆలోచనలు కూడా తగిలించారా? ఎప్పుడైతే ఆలోచనల్ని అంటించావు అనుకో ఏమవుతుంది? వెతుకుతావు, ఎవరు దొరుకుతారా, ఏది దొరుకుతుందా అని. అందుచేత మనలో ఉన్నటువంటివి రెండు వస్తువులు. ఆలోచనలను పక్కన పెట్టి శ్వాసకు మనసునే తగిలించారు కాబట్టి వాళ్ళని యోగులు అన్నారు. ఎవరైతే మనసుని పక్కన పెట్టి ఆలోచనలను కూర్చోబెట్టి వ్యావహారికంలో మునిగిపోయారో వాళ్ళని భోగులు అన్నారు.
ఎవరైతే వాక్కును మనసునందు లయింపజేశారో, అనగా ఎవరైతే మనసులో పుట్టేటువంటి ఆలోచనలను గనక హంసతో పెట్టామా శబ్దంగా మారిపోతాయి. అలాంటి ఆలోచనలే శబ్దముగా అవుతాయి. కాబట్టి ఆ ఆలోచనలను గనక లేకుండా చేసినట్లయితే ఆ వాక్కులు మనసునందు లయింపబడినట్లు అవుతుంది. ఆ తర్వాత ఆ మనసుని బుద్ధి బుద్ధి యందు లయింపజేసిన వాడు, ఆ బుద్ధిని ఆత్మలో లయింపజేసిన వాడు సమస్తము ఉపశమించగా, ఎప్పుడైతే మనసు అనే వస్తువు అంతర్ముఖమై ఒక నియంత్రణ చేయబడిందో అప్పుడు వాక్కులు అంటే మాటలు మనసు యందు, మనసు బుద్ధి యందు, ఆ బుద్ధి ఆత్మయందు ఆ విధంగా నియమించుకుంటూ అంటే లయింపజేసుకుంటూ గనక తీసుకువెళ్ళాడు అంటే శాంతే. అంటే దేహములో ఉన్న అన్ని శ అంతః అన్నీ ఉపశమించి ఉంటాయి. ఎప్పుడు వాక్కులను నిగ్రహించావో కర్మేంద్రియాలు ఉపశమిస్తాయి. ఎప్పుడు మనసును నయింపజేశావో జ్ఞానేంద్రియాలు అంతరింద్రియాలు ఉపశమిస్తాయి. ఎప్పుడు బుద్ధిని నియమింపజేశావో మొత్తం మొత్తం ఉపశమించాయి. నిర్మలంతం విజానీయాత్ షడూర్మి రహితం శివం ప్రభాశూన్యం మనశ్శూన్యం బుద్ధిశూన్యం నిరామయం సర్వశూన్యం నిరాభాసం సమాధిస్తస్య లక్షణం అన్నారు. ఈ విధంగా మహాత్ములు యోగులు ధ్యానాన్ని ఎలా చేశారు?